ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గొడవ పడితే కాంగ్రెస్కు ఏం సంబంధమన్న మంత్రి Sridhar Babu వ్యాఖ్యలపై KTR ఫైర్ అయ్యారు. సిగ్గు లేకుండా నీతి మాలిన రాజకీయం ఎందుకు చేస్తున్నారంటూ నిలదీశారు. మీ చిట్టినాయుడు కూడా ఇంకా టీడీపీలోనే ఉన్నాడా అని ప్రశ్నించారు. అతి తెలివి మంత్రి గారంటూ ఎక్స్ వేదికగా ఎద్దేవా చేశారు. అసలు చేర్చుకోవడం ఎందుకు, ఆ తర్వాత పదవులు పోతాయన్న భయంతో ఈ నాటకాలు ఎందుకని ప్రశ్నించారు. ప్రలోభ పెట్టి చేర్చుకున్న వాళ్లను తమ వాళ్లని చెప్పుకోలేని కాంగ్రెస్ బాధను చూస్తే జాలి కలుగుతోందని రాసుకొచ్చారు KTR. అతి తెలివితో హైకోర్టును మోసం చేద్దాం అనుకుంటున్నారు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారని వెల్లడించారు. నిన్న జగిత్యాల జిల్లా వెల్గటూరులో పర్యటించిన మంత్రి Sridhar Babu బీఆర్ఎస్ నేతలపై విమర్శలు చేశారు. హైదరాబాద్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గొడవ పడితే కాంగ్రెస్కి ఏం సంబంధమన్నారు. తమపై నిందలు వేయడం సరికాదని చెప్పారు. ప్రతిదాన్ని రాజకీయం చేసి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేయాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇద్దరు టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు కొట్టుకుంటే నిన్న హైదరాబాద్లో అది కాంగ్రెస్ పార్టీపై అంటుర్రా. న్యాయం ఇది? బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యే, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ను నేను అని చెప్తే, ఇంకో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళకు ఏదైనా మనస్పర్ధలు ఉంటే, మీ మనస్పర్ధలు మీకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీపై నెపం ఉంది. ప్రభుత్వానికి సంబంధించి ఇష్టరాజ్యంగా అడ్డగోలు మాట్లాడుతూ ఉన్న వైనాన్ని ప్రజలందరూ కూడా గమనించారు.